హలో అండి, కాకరకాయ ఫ్రై కోసం కాకరకాయలన్నీ ఇలా ఘాట్లు పెట్టి రెడీ చేసుకున్నాను. పెద్ద కాయలు అయితే ఇలా సగం కట్ చేసి చిన్నగా ఘాటు పెట్టాను. కాకరకాయలు అన్నీ రెడీ చేసి దాంట్లో పొడి, ఇది సాంబారు పొడి, కూరకు సరిపడా పుట్నాలు, రుచికి సరిపడా సాంబార్ పొడి మిక్సీ వేస్తాను. మిక్సీ వేసుకొని ఒక పక్క పెట్టాలి. మిక్సీ వేసాను. సింపుల్గా ఉంటుంది కాకరకాయ ఫ్రై, బాగుంటుందండి. కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకోవాలి. సగం పొడి కలుపుతున్నాను, సగం పొడి ఆయిల్ లేకుండా ఒక పక్క పెట్టి కూర అయిన తర్వాత మధ్యలో వేసుకోవచ్చు. మీ దగ్గర సాంబార్ పొడి లేదు అనుకుంటే పుట్నాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, కారం పొడి కొట్టచ్చు. పొడి ఇలాగా కాకరకాయ ఘాట్లు పెట్టాం కదా, దాంట్లో పెట్టుకోవాలి. పెద్దకాయ కదా, రెండు పక్కల ఘాటు పెట్టాను. కాయలన్నీ ఇలా పొడి పెట్టుకొని రెడీ చేసుకోవాలి. సూపర్ ఉంటుంది కాకరకాయ ఫ్రై అయితే. సాంబారు పెట్టుకొని వేడి వేడి అన్నంలో తింటే సాంబార్ అయినా రసమైనా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారనమాట. ఇలా కాయలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. రెడీ చేసి పెట్టాను. ఆయిల్ వేడెక్కింది. ఏమి అవసరం లేదు, కాకరకాయలు ఇలా వేసి వేయించుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న కాయలు అయితే ఇంకా బాగుంటాయి, కొద్దిగా ఇవి పెద్ద సైజు అని. కాకపోతే కాకరకాయలు లేటుగా మగ్గుతాయి, తొందరగా మగ్గవు. పెద్ద మంట మీద కాసేపు అయిన తర్వాత ఒక 2-3 సార్లు కలిపిన తర్వాత మంట హైలోనూ చిమ్లోనూ పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. కాకరకాయలు మొత్తం వేసుకొని మూత పెట్టుకోవాలి. నీళ్ళ మూత పెడతారు, నీళ్ళ మూత ఏం అవసరం లేదు. ఆయిల్ ఉంటుంది, పైన మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతుంది. మూత పెట్టాను. అంతేనండి, సింపుల్గా ఉంటుంది కాకరకాయ ఫ్రై. సాంబార్ కారం లేకపోతే ఇప్పుడు చెప్పాను కదా పొడి, ఆ పొడి వేసుకునే బాగుంటుంది. కాకపోతే చేదుగా ఉంది తినలేము అనుకుంటే ఆ పొడిలో కొద్దిగా చింతపండు వేయచ్చు. నేనైతే చింతపండు ఏమి వేయలేదు.
చూడండి, చక్కగా కూర మగ్గుతుంది, మగ్గింది. ఇంకేం అవసరం లేదు. ముందుగా సగం పొడి పక్కన పెట్టాం కదా, ఆ పొడి వేసుకుంటే కూర రెడీ అయినట్టేని. గరిటి చూడండి, గరిటె అనిసినప్పటికీ ముక్క కట్ అయ్యింది. అలా అయిందంటే కూర మగ్గిపోయినట్టేని. ఇదిగో పొడి వేసుకుంటే కూర రెడీ. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. సూపర్గా ఉంటుంది కాకరకాయ ఫ్రై. కట్ చేసేటప్పుడు ఇన్ని కాయలు అనుకుంటాం, కూర ఎంత తక్కువైంది చూడండి, దగ్గరికి అయిపోద్ది అనమాట. అంతే, సింపుల్గా రెడీ అయిన కాకరకాయ ఫ్రై. చూడండి, అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాం కదా, ఎంత పెద్ద కాయలైనా మగ్గింత చిన్నవి అవుతాయి. అంతే, సింపుల్గా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై. Thank you.